Hi hello everyone, welcome back to our YouTube channel. Sarika Realtor subscribers viewers అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది వ్యూవర్స్ వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయట్లేదు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడండి, ఈరోజు మీ ముందుకి రీసేల్ హౌస్ సేల్కి తీసుకొచ్చామండి. ఈ హౌస్ వచ్చేసి suchitra సర్కిల్కి జస్ట్ నియర్ బైలో ఉంటుంది. చూడండి, ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ car parking area and bikes కూడా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసియస్ స్పేసియస్ గా ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. G plus two with pent house ఉంది. చూడండి, మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుందాము. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే టూ బిహెచ్కే ఇచ్చారు. చాలా స్పేసియస్ గా ఉంది. చూడండి, మనకు బోరు మంజీరా కనెక్షన్స్ కూడా ఉన్నాయి. వాటర్ అయితే ఫుల్ వాటర్ అండి. వాటర్ కి ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో two B H K with wood work తోటి ఉంది. ఈ హౌస్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. ఇది ఓనర్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఎవ్రీథింగ్ ప్రీ ప్లానింగ్ చేసుకున్నారు కాబట్టి కన్స్ట్రక్షన్ కూడా చాలా మంచి కన్స్ట్రక్షన్ అండి. ట్వంటీ ఇయర్స్ అయినా కానీ చాలా బాగా మెయింటైన్ చేశారు ఓనర్ వచ్చేసి. రెంట్కి ఇచ్చారండి ఈ హౌస్ అయితే. ఈ హౌస్ కి టోటల్ గా RentalIncome వచ్చేసి మనకు సిక్స్టీ టు సెవెంటీ థౌజండ్ వరకు వస్తుందండి. చూడండి, చాలా స్పేసియస్ గా ఉంది. కిచెన్, బెడ్రూము బెడ్రూమ్ చాలా స్పేసియస్ గా ఇచ్చారు. చూడండి, మా master bedroom and kids bedroom. ఇప్పుడు మనం ఇంకా ఫస్ట్ ఫ్లోర్ చూసుకుందాము. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాము. చూడండి, ఇప్పుడు మనం చూస్తుంది వన్ బిహెచ్కే పోర్షన్ అండి. One B H K portion, hall hall మనకి కిచెన్, వాష్రూము అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే బెడ్రూమ్ ఇచ్చారు. చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా suchitra సర్కిల్ సైడ్ properties కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఎంతో కష్టపడి మీ ముందుకి జెన్యున్ properties తీసుకొస్తున్నందుకు మీ నుంచి కోరుకునేది ఒక లైక్ మాత్రమే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ తెలియజేయండి. మనకు first and second floor same as it is ఇలానే ఉంటుంది. One B H K and two B H K ఉన్నాయి. ఈ ప్రాపర్టీకి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి two C R seventy five lakhs. Interest ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి విజిట్ చేయొచ్చు. మన ఛానల్లో మంచి మంచి properties షేర్ చేస్తూ ఉంటాము. మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫి నోటిఫికేషన్ వస్తుంది. సో అట్లా మీరు ఏ ఏ హౌస్ వీడియోను మిస్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్న పోర్షన్ వచ్చేసి టూ బిహెచ్కే అండి. Master bedroom, kitchen, two washrooms వచ్చాయి. కామన్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్. ఇది హాల్ ఏరియా. మనం ఇంకో సెకండ్ బెడ్రూమ్ చూసుకుంటున్నాం.
సెకండ్ బెడ్రూమ్, బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకి బాల్కనీ కూడా వచ్చింది. మనకి ఎంట్రన్స్ టూ సైడ్స్ ఉన్నాయండి. చూడండి, హాల్లో మనకి బాల్కనీ వచ్చింది. ఆ హాల్ నుంచి కూడా మనం ఇక్కడ ఎంట్రన్స్ రావచ్చు, మన కిచెన్ ఏరియా నుంచి కూడా రావచ్చు. చాలా బాగుంది, చాలా స్పేసియస్గా ఉంది. ఆ మంచి RentalIncome వచ్చే properties కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియోని అయితే మిస్ చేసుకోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సుచి suchitra సర్కిల్ దగ్గర వెరీ నియర్ బైలో చాలా మంది అడుగుతున్నారండి. సో నియర్ బైలో కావాలనుకునే వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ చూస్తున్నాము. Same as it is two portions ఉన్నాయండి. మనకి రెంట్కి ఇచ్చేసాం కాబట్టి ఆల్రెడీ రెంటర్స్ బయటకు వెళ్ళిపోయారు. మనం ఇప్పుడు పైన ఒక సింగిల్ రూమ్ ఉంది, అది చూసేసుకుందాము. అలాగే మన ఛానల్కి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి జెన్యున్ properties రెగ్యులర్గా తీసుకొస్తూ ఉంటాను. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా హౌస్, ఫ్లాట్ కానీ సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you so much for supporting us.